అందరికీ జై భీమ్. ప్రధానంగా ఈరోజు ప్రజాస్వామ్య పద్ధతిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి చర్చా వేదిక రావాలని చెప్పేసి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారిని మేము నిన్నటి రోజున ప్రెస్ మీట్ ద్వారాగా మేము ఆహ్వానం పలకడం జరిగింది. అయితే పోలీసులను అడ్డం పెట్టుకొని లేదా పోలీసుల ద్వారాగా ఎన్ని రోజులు మాలాంటి వ్యక్తులను, కుల సంఘాలని ఇంత భయభ్రాంతులకు గురి చేస్తున్నారు పల్లె సార్? మీరు ఒక్కసారి ఆలోచించండి. మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తితోనే మాట్లాడుతున్నాం, హక్కుల ద్వారాగా మాట్లాడుతున్నాం. అయితే మమ్మల్ని ఈరోజు ఇంత ఇబ్బంది పెట్టే విధంగా కనీసం అంబేద్కర్ గారికి పూలదండ వేసే పరిస్థితి కూడా లేకోకుండా ఈరోజు ఇంత అధ్వానంగా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి, అంటే కేసులు లేదా పోలీస్ స్టేషన్లు అంటే మాకు కొత్త, ఇవన్నీ ఉద్యమకారులకు వెరీ కామన్ ఇష్యూ. సో మీరు ఏదైనా ఉంటే మేము చర్చకు రండి అని చెప్పేసి మేము పోలీస్ సమక్షంలో రమ్మని చెప్పేసి అనేక సందర్భాల్లో మీకు చెప్తా ఉన్నాం. సరే మీరు ఎలాగ రారు, కనీసం మీరైనా చెప్పండి, ఎక్కడ చెప్తారు చెప్పండి, అక్కడ వచ్చి ఏదైనా ఉంటే మేము మీ ద్వారాగా మేము చర్చలు కూర్చుంటామని చెప్పి తెలియజేస్తాను. మరీ ముఖ్యంగా పోలీసులను అడ్డం పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేయాలని చెప్పేసి, ఎక్కడ పెడితే అక్కడ భయభ్రాంతి గురి చేయాలని చెప్పేసి చేయడం మాత్రం ఏమాత్రం కరెక్ట్ కాదు పల్లె రఘునాథ్ రెడ్డి గారు. ఇప్పటికైనా సరే మీరు కొంచెమే కొంచెంలో కొంచెం ఆలోచన చేసి ఈ సమస్యకి ఏదైనా పరిష్కారం ఉంటే సమన్వయంతో ముందుకు వచ్చేసి పరిష్కరించుకోవాలి తప్ప మాలాంటి ఉద్యమకారుల గొంతు నొక్కితే మాకు కేసులు కొత్త కాదు, లేదంటే జైళ్ళు కొత్త కాదు అన్నట్టు మాకు అన్నీ తెలిసిన విషయమే. మేము హక్కుల ద్వారా కొట్లాడే మాకు ఇటువంటి కేసులు ఏ దానికి భయపడే పరిస్థితి లేదు, భయపడం కూడా అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ, ఏదేమైనా ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కులు ఉంటాయి, అదే హక్కుల ద్వారాగా మనం మాట్లాడుతున్నాం, కొట్లాడుతున్నాం. ఎవరి మీదకి మేము దండయాత్రకో లేకపోతే ఇంకో రకంగా వెళ్ళే పరిస్థితి లేదు. మేము కేవలం మేము ఏదైనా సరే హక్కులతోనే మాట్లాడుతున్నాం తప్ప ఇటువంటి పరిస్థితి ఏది ఒకరికి ఇబ్బంది కలిగించాలని కూడా లేదు. మేము పోలీసు వారికి కూడా మేము పోలీసు వారికి కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరికి మేము ఇబ్బంది కలిగించాలనే ఉద్దేశం మాకు కానే కాదు సార్. అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితో హక్కులతోనే మాట్లాడుతున్నాం. మా లాంటి ఉద్యమకారులు గొంతు నొక్కడం మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు సాకే ఆదినారాయణ, బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్. నేను గత వారం పది రోజుల నుంచి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆధ్వర్యంలో గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్కు జరుగుతున్నటువంటి భూముల పైన భూముల విషయం పైన పల్లె రఘునాథ్ రెడ్డి గారు అవతల ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల లీడర్లతో ప్రెస్ మీట్లు పెట్టి రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందులో భాగంగానే నిన్నటి రోజున మేము పల్లె రఘునాథ్ రెడ్డి సార్కి, తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులకు ఒకటే పిలిపించాం. అయ్యా గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్కి పల్లె రఘునాథ్ రెడ్డి సార్కి ఏదైనా వివాదాలు ఉంటే మీరు కూర్చొని మాట్లాడుకోండి. ఎక్కడైనా ఒక న్యాయ వ్యవస్థ ద్వారా కానీ డిపార్ట్మెంట్ పరంగా కానీ మీరు కూర్చొని దీన్ని సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకోమని చెప్పామే తప్ప, అందే అదేవిధంగా మీరందరూ కూడా అంబేద్కర్ విగ్రహం దగ్గరకు రండి, అక్కడే బహిరంగ చర్చ పెడదాం, ఎవరి భూములు వాళ్ళకుంటే రికార్డు పరంగా వాళ్ళు తీసుకోండి, న్యాయబద్ధంగా చేసుకోండి అని మేము పిలుపునిస్తే, ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించడానికి మేము వెళ్తూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి స్టేషన్ స్టేషన్లకు తీసుకురావడం జరిగింది. కానీ రఘునాథ్ రెడ్డి సార్, ఇలాంటి అరెస్టులతో ఉద్యమాలను అణిచివేయలేపరు. ఇలాంటి అరెస్టులు చేసి మా యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల గొంతును నొక్కడం ఎంతవరకు సమంజసమని తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కూడా మీరు ఈ సమస్యను పరిష్కారం చేసుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ, దీనిపైన అధికారులు కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము.
ఈరోజు నిజంగా మేము అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలపడానికి కోసము, ఆయన పూలమాల వేసి నివాళులర్పించడానికి కోసం మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ చేసి ఆధ్వర్యంలో బయలుదేరితే దాదాపుగా యాభై మంది పోలీసులతో అక్కడ కట్టడి చేసినారు. మేము ఏదైనా వేరే దేశాల నుంచి వచ్చి మేము ఏమన్నా అక్కడ వస్తున్నామేమో మాకు అర్థం కాలేదు. కానీ దయచేసి సార్, మేము ఒకటే చెప్తున్నాము, ఒక అన్యాయం జరిగిన సమస్య మీద మేము పోరాడుతున్నాం తప్ప మీ దగ్గర మీ ఆస్తులు ఇచ్చేది లేదా మీ పదవిలు ఇచ్చేది మేము అలా కోరడం లేదు. ఒక అన్యాయం జరిగిందని ప్రశ్నిస్తాము. ఈ అన్యాయం మీద మేము ఎక్కడికైనా ముందు ఇప్పడానికి గలం ఇప్పడానికి మేము ముందుంటాము. రాబోయే పెద్ద ఎత్తున మేము ఉద్యమాలు చేపడతాము. ఇంకోటి ఒకటి బాగా తెలుసుకోండి, ప్రజా సంఘాలను అణగదొక్కాలనుకుంటే రాజ్యాంగబద్ధంలో మా పెద్దలు నేర్పించిన ఒకటే, ప్రజా సమస్యల మీద ప్రజా ఉద్యమం చేపట్టమని ఆ రోజు నేర్పించినారు కాబట్టి ఆ బాట మేము నడుస్తున్నాము. అంతేగాని వ్యతిరేకంగా మేము ఏం చేయడం లేదు అనుకో. దానికోసం మీరు ఒకటే నేర్చుకోండి, ప్రజా ఉద్యమాలు చేసే వాళ్ళు ఎప్పుడు కూడా అడ్డుకోద్దండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకద్దండి. దయచేసి ఈ సమస్యని సాల్వ్ తొందరగా సాల్వ్ చేయాలని మేము కోరుకుంటున్నాను.